కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో 1947 నుండి 1977 వరకు ముస్లిం నాయకులు మాత్రమే విద్యాశాఖ మంత్రులుగా మాత్రమే పనిచేశారు అంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ షేర్ అవుతుంది. పోస్ట్ లో తెలిపిన ముస్లిం నాయకుల కారణంగానే అక్బర్, బాబర్, avrangzeb లని కీర్తిస్తూ పాఠ్య పుస్తకాలు ప్రచురించబడినట్లు ప్రచారం చేస్తున్నారు. ఈ పోస్ట్ లో ఎంతవరకు నిజముందో చూద్దాం. ఈ పోస్ట్ కు సంబంధించిన వివరాల కోసం గూగుల్లోకి వెళ్లి వెతికితే 1947 నుండి 1977 వరకు విద్యాశాఖ మంత్రులుగా పనిచేసిన నాయకుల జాబితా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వెబ్సైట్ లో దొరికింది. 1947 నుంచి 1977 వరకు 9 మంది విద్యాశాఖ మంత్రులుగా పనిచేసినట్టు ఈ వెబ్సైట్ ద్వారా తెలిసింది. వారు Maulana Abul Kalam Azad, doctor KL Shrimali, Humayun Kabir Chagla, Fakhruddin Ali Ahmed, doctor Triguna Sen, doctor VKRV Rao, Siddhartha Shankar Roy మరియు ఎస్ నరుల్ హాసన్ అని తెలిసింది. ముస్లిం మతంతో సంబంధం లేని ఆ నలుగురు నాయకులు doctor KL Shrimali, doctor Triguna Sen, doctor VKRV Rao మరియు సిద్ధార్థ శంకర్ రాయ్ ముస్లిం మతానికి సంబంధించిన వారు కాదు. కానీ పోస్ట్ లో వీరు ముస్లింలేనని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పాఠ్య పుస్తకాలలో అక్బర్, బాబర్, avrangzeb జీవిత చరిత్రలను ప్రకటించడానికి 1947 నుండి 1977 మధ్య విద్యాశాఖ మంత్రులుగా పనిచేసిన 5 ముస్లిం నాయకులే కారణమని చెప్పడానికి ఖచ్చితమైన ఆధారాలు దొరకలేదు. ఈ పోస్ట్ ద్వారా కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది నిజం కాదు. ఇలా ఎవరు ప్రచారం చేస్తున్నారో మీరు కామెంట్ లో తెలియజేయండి.